స్వామి శరణం, స్వామి శరణం. శబరిమల యాత్రికులకు కేరళ ఆరోగ్య శాఖ వారు కొన్ని ముఖ్య సూచనలు, గమనికలు చేశారు. నదుల్లో స్నానం చేసేవారు, అంటే పంపా నది, అలుదా నది, ఇక్కడ స్నానం చేసేవారు నీరు ముక్కులోకి వెళ్లకుండా, చెవులోకి వెళ్లకుండా కొన్ని జాగ్రత్తలు తీసుకోండి. బ్రెయిన్ ఫీవర్ ఎక్కువగా ఉండడం మూలాన వాళ్ళు ఈ హెచ్చరిక చేశారు. రెండోది, ఆహారం తీసుకునేటప్పుడు ఈ చేతులు అవన్నీ పరిశుభ్రంగా కడుక్కుని, మీరు పళ్ళు ఏమైనా తీసుకున్నప్పుడు వాటిని కూడా బాగా పరిశుభ్రంగా కడిగి తీసుకోండి. మూడవది, మీరు ఎప్పుడు గోరువెచ్చని నీళ్లు, boiled water or warm water, అది స్వీకరించండి. నాలుగవది, యాత్రకు వెళ్లే ముందు స్మాల్ ప్రిపరేషన్స్ లాగా, అంటే కొంచెం కాలినడక, వ్యాయామము ఇలాంటివి చేసుకుని వెళ్ళారు అని అంటే మీకు కొండ ఎక్కేటప్పుడు, ట్రెక్కింగ్ చేసేటప్పుడు కొంచెం సులువుగా ఉంటుంది. అది కాక మీరు కొండ ట్రెక్కింగ్ చేసేటప్పుడు విరామం తీసుకుంటూ అక్కడ అక్కడ ఆగుతూ ఆగుతూ మెల్లిగా మీరు కొండ ఎక్కండి. శ్వాసకోశ, ఛాతీ నొప్పి, తల తిరగడం ఇలాంటి వంటి సమస్యలు వస్తే వెంటనే వైద్య సహాయాన్ని పొందండి. మార్గం మధ్యలో వైద్య కేంద్రాలు, ఆక్సిజన్ సెంటర్లు, అత్యవసర సేవలు ఉన్నాయి, వాటిని ఉపయోగించుకోండి. అది పెద్ద దట్టమైన అడవి కాబట్టి అక్కడ పాము కాటు, తేలు కాటు ఇట్లాంటివి ఏమైనా ఉన్నప్పుడు అక్కడ వైద్య సహాయం పొందండి. ఇమీడియట్ వెంటనే వైద్య సహాయం తీసుకోండి. సహాయం కోసం కాల్ చేయాల్సిన help line number zero four seven three five two zero three two three two. ఈ నెంబర్కి కాల్ చేసి మీరు వైద్య సహాయం పొందండి. ధన్యవాదములు.